నమస్తే అండి. ఈ threads అన్నీ కూడా చిక్కులు పడిపోయాయి అనమాట. ఈ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫుల్ బిజీగా ఉండడం వల్ల threads తీసేయడం, పక్కన పడేయడం అలా అయితే అయిపోయింది. ఈరోజు threads అన్నీ కూడా నీట్గా సర్దుదాం అని అయితే తీసాను అనమాట. ఇక్కడ జెరీ థ్రెడ్స్కి కవర్స్ వచ్చేస్తాయి కదా, వాటిని అయితే కవర్లోనే ఉంచేస్తాను. ఇవన్నీ కూడా చిక్కులు పడిపోయి దారాలు విడిపోయాయి అనమాట. ఇవన్నీ కూడా నీట్గా సర్దుకోవాలి. చెక్కతో థ్రెడ్ ఆర్గనైజర్ అనేది చేసి చేయించుకున్నారు కదా చాలామంది. నేనైతే అలాగేమీ చేయించుకోలేదు. అదైతే మనకి ఈజీగా ఉంటుంది, దారాలు అవి చిక్కుపడవు అనమాట. ఇంకా మిషన్ మీద ఒక వర్క్ అయితే పెట్టాను. అది దారం తెగితే మా అబ్బాయి అయితే ఎక్కిస్తాడు. ఇంకా మా అమ్మాయి నేను ఈ threads అన్నీ కూడా నీట్గా సర్దుతున్నాం అనమాట. threads మనం ఇలా చుట్టేసి పెట్టేస్తే అవి ఊడిపోతాయి అనమాట. మనం అడిగిన థ్రెడ్కి అడుగున ఇలా గమ్ పెట్టేసి చివర థ్రెడ్ చివర అనేది అంటించేసామంటే ఆ థ్రెడ్ అనేది ఊడదనమాట. ఈ గమ్ పెట్టేటప్పుడు మనం థ్రెడ్కి పైన ఎక్కడ కూడా గమ్ అనేది అతుక్కోకుండా చూడాలన్నమాట. అప్పుడే మనకి వర్క్ అనేది నీట్గా వస్తుంది. లేదంటే గమ్ అంటించామంటే ఆ థ్రెడ్ అనేది తెగిపోతూ ఉంటుందన్నమాట. అందుకని థ్రెడ్కి అడుగునైతే గమ్ పెట్టి అంటించాలి. ఇవన్నీ కూడా నీట్గా సర్దేసాను. ఇంతకుముందు ఈ బాక్స్లో ఎక్కువ threads పెట్టాలని ఒక నిలువుగా పెట్టి ఇంకొకటి రివర్స్ ఇలా పెట్టేదాన్ని.
పెట్టే.
ఓపెన్ చేయని వాటికి ఏమీ అయ్యేది కాదు, కానీ ఓపెన్ చేసినవి థ్రెడ్ అనేది లూజ్ అవుతుంది కదా, దానివల్ల థ్రెడ్ అంతా కిందకు వచ్చేసి పడిపోయేది అనమాట. ఇప్పుడు ఏం చేశానంటే మొత్తం అన్ని కూడా ఇలాగా నిలబెట్టి పెట్టాను అనమాట. దీనివల్ల థ్రెడ్ అనేది చిక్కుపడదు, లూజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. మనం వాడిన థ్రెడ్ రివర్స్ చేసి పెట్టామంటే కనుక అవైతే థ్రెడ్ అనేది లూజ్ అయిపోతూ ఉంటుంది.
threads అయితే ఆర్గనైజ్ చేసేసాము. ఇంకా వర్క్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you.